వాళ్ళందరూ వెనక్కి తిప్పుకుంటారు
సార్
సార్.
అందరికీ నమస్కారం. విశాఖపట్నం జిల్లా ప్రజలందరికీ కూడా మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు ఒక జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన బీచ్ రోడ్లో ఉన్న ఆయన విగ్రహానికి జయంతి సందర్భంగా మర్యాద చేయడం జరిగింది. మనం అందరికీ తెలిసిన అంశమే, ఆయన ఎంత గొప్ప మహనీయులు, ఎన్నో పెద్ద త్యాగాలు చేసి మనకి స్వతంత్రాన్ని రావడానికి ఒక ముఖ్య కారణమయ్యారు. నాన్ కోఆపరేషన్ మూమెంట్ మొదలుపెట్టి రంపా రెవల్యూషన్ కావచ్చు, వివిధ కార్యక్రమాల్లో బ్రిటిషర్స్కి అగెయిన్స్ట్గా పోరాడి ఆయన ప్రధానంగా గిరిజన ప్రజలకి మేలు జరిగే విధంగా త్యాగాలు చేశారు. ఆ త్యాగాలను ఈరోజు గుర్తుంచుకొని మనం ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ఒక శాంతి భద్రత మెయింటైన్ కావడానికి, అదేవిధంగా గిరిజన బిడ్డల యొక్క అభివృద్ధికి పోరాడాలని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకున్నాను. Thank you.